మిరప తోటలలో నల్లి పురుగుల నివారణకు మార్గో పవర్ లాభసాటిగా పనిచేస్తుందని ప్రగతి అగ్రిసైన్స్ యజమాని సిరికొండ తిరుపతిరావు అన్నారు.
ఈ సంవత్సరం మిరప పంటలపై నల్లి ఉధృతి బాగా కనబడుతుందని, నల్లి బ్లాక్ త్రిప్స్ నివారణకు మార్గో పవర్ మందు సమర్థవంతంగా పనిచేస్తుందని, మిరప పంటల రక్షణకు రైతులు తప్పకుండా ఈ మందు ఉపయోగించుకోవాలని ప్రగతి అగ్రిసైన్స్ యజమాని, జిల్లా రైతు సొసైటీ అధ్యక్షులు సిరికొండ తిరుపతిరావు కోరారు.
రైతు సోదరులందరికీ నమస్కారములు. మా ప్రగతి అగ్రి సైన్స్ ద్వారా మిరప రైతులను వేధిస్తున్న నల్లి తామర పురుగుల గురించి గత రెండు సంవత్సరాల క్రితము మార్గో పవరు టార్గెట్ ఈ మూడు ప్రొడక్టులను రైతు సోదరులకు అందించి వారి విలువైన పంటలను నల్లి తామర పురుగుల నుంచి కాపాడడం జరుగుతుంది. గత సంవత్సరం నల్లి కొంత తక్కువ ఉంది. మళ్ళీ డిసెంబర్ ఈ సంవత్సరం డిసెంబర్ మొదటి వారం నుంచి నల్లి ఉధృతి ఎక్కువై చాలా కంపెనీలు మందులు పనిచేసి చేయకుండా రైతులు బాధపడుతున్న దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మేము ఇచ్చే మార్గో పవర్ టార్గెట్ నల్లి మీద బాగా పనిచేస్తుంది. ఈ మార్గో పవర్ టార్గెట్ అనేది నాలుగు డోసులుగా రైతులు వాడుకోండి. నల్లి తామర పురుగు కంట్రోల్ అయ్యి ఆరోగ్యమైన పంట ఉండి అధిక దిగుబడి రైతులకు వస్తుందని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాము. మేము మా ప్రగతి అగ్రి సైన్స్ తరపున రెండు వందల మంది డీలర్లు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నాలుగు రాష్ట్రాలలో మా వ్యాపారం ఉంది. వేలాది మంది రైతులు మా మార్గో పవర్ టార్గెట్ తోటి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన రైతులు కూడా చాలా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు వివిధ మండలాల నుంచి వచ్చిన రైతులు ఉన్నారు. వాళ్ళు వాడిన సంతోషంగా ఉన్నారు. వాళ్ళ అనుభవాలు పక్క రైతులకు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ డిసెంబర్ జనవరిలో నల్లి నుంచి రైతులుగా పంటను కాపాడుకోండి. నాలుగు డోసులుగా మార్గో పవర్ టార్గెట్ వాడుకోండి.
మార్గో పవర్ మందులు వాడితే మిరపలో వచ్చే నల్లి ఉధృతి తగ్గుతుందని, పంటలు బాగా పండుతున్నాయని జిల్లాలోని పలువురు రైతులు చెప్తున్నారు. మార్గో పవర్ టూ డోసులతో నల్లి ఉధృతిని పూర్తిగా తగ్గించడం జరిగిందని రైతులు తెలిపారు.
పేరు సురేందర్ రెడ్డి, గ్రామం చల్లారియం, మండల్ చిట్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నా తోట వచ్చేసి మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. వేరే కంపెనీ కంపెనీలు కొట్టినా ఎంత సెట్ కాలేదు. ఈ తిరుపతి అనే వీడియో ద్వారా Margo power super worth one worth two target కొట్టడం వల్ల టూ టైమ్స్ కొట్టేసరికి బాగా నల్లి ఉన్న చేను నీట్గా అయిపోయి ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఇప్పుడే క్రాప్ దిగుతుంది.
మాది రంగాపురం, మొగులపల్లి మండలం, భూపాలపల్లి జిల్లా. నేను వచ్చేసి గత పది సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తాను. మిర్చి తోట ఎక్కువ పండిస్తాను. నల్లి అటాక్ అవుతుంది. దానికి గాను మేము మార్కెట్లో దొరికేటువంటి మందులన్నీ పిచికారు చేయడం జరుగుతుంది. అది ఏది పూర్తి సమర్థవంతంగా పనిచేయడం లేదు. మాకు ప్రగతి అగ్రి సైన్స్ తిరుపతిరావు గారు మాకు గత పది సంవత్సరాల సందే పరిచయం. అతని మందులు ఈ Margo power super worth one, worth two, worth three అని నాలుగు దఫాలుగా కొట్టడం జరుగుతుంది. పోయిన లాస్ట్ ఇయర్ కూడా కొట్టాము, ఈ ఇయర్ కూడా కొట్టాము.
మార్కెట్లో దొరికే మందుల కన్నా చాలా బాగా పనిచేస్తుంది. ఇగురు వచ్చి పూతకాయ రావడం జరుగుతుంది కొట్టడం వలన. దపాలుగా వారం రోజులకు ఒకసారి నాలుగు దపాలుగా కొట్టడం జరుగుతుంది. దానివల్ల మాకు మంచి పనితనం ఉంది ఇందులో.
తంగళ్లపల్లి సుధాకర్, మాది గొర్లవీడు గ్రామం, భూపాలపల్లి, జయశంకర్ డిస్టిక్ మాది. నేను వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మిర్చి తోట పెట్టబట్టి. నేను ఇంతకుముందు వేరే మందులు కొట్టినాం, యావరేజ్ ఉండే. ఈ నల్లి ఉధృతి బాగుండడం వల్ల మాకు ఈ మార్గో పవర్ అనేది ఈ కొంచెం అందుబాటులోకి వచ్చినాక దాన్ని వాడడం జరుగుతుంది. Margo power, worth one, worth two, worth three, super, ఈ టార్గెట్ అనే లిక్విడ్ ఫ్లవరింగ్కు ఇవన్నీ స్ప్రే చేసిన బ్రహ్మాండంగా కాత కాసింది, ఫ్లవరింగ్ వస్తుంది. నల్లి ఉధృతి అనేది ఈ డిసెంబర్ నెలలో చాలా ఉంది కాబట్టి దాన్ని మూడు నాలుగు సార్లు నేను స్ప్రే చేయడం జరిగింది. మాకు గొర్రెల అందుబాటులో కూడా ఒకటి ఒక అతన్ని పెట్టి అన్ని సర్వీస్ చేయడం జరుగుతుంది. రైతుకు అందుబాటులో ఉండేటట్టుగా రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. బయట మందులకు ఈ మందులకు కంపేర్ చేస్తే కూడా మాకు రీజనబుల్గా అనిపిస్తుంది.
ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.